మనకి ఈ vitamin D సంగతి తెలిసిందే. ఈ vitamin D అనేది ఈ మన బోన్స్లో ఈ కాల్షియం బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి, బోన్స్ కండరాలు స్ట్రాంగ్గా ఉండటానికి పనిచేస్తుందని తెలుసు. అంతేకాకుండా దీనికి ఈ రకరకాల ఫంక్షన్స్ ఉన్నాయని కూడా మనకు తెలుసు. అదేంటంటే మన ఇమ్యూనిటీని మెయింటైన్ చేయడం, మన హార్ట్ హెల్త్ని మెయింటైన్ చేయడం, బ్రెయిన్ హెల్త్ని మెయింటైన్ చేయడం, ఇవన్నీ ఇది చేస్తుందని vitamin Dకి ఒక బోన్లో రోలే కాకుండా ఇటువంటి ఇలా మల్టిపుల్ రోల్స్ ఉన్నాయని చెప్పి మనందరికీ తెలుసు. ఈ రీసెర్చ్లో ఏం చేశారంటే, heart attack కామన్ ప్రాబ్లం మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ మేజర్ పాయింట్ ఏంటంటే, ఒకసారి heart attack వచ్చిన వాళ్ళకి రెండోసారి కూడా వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. రెండోసారి వచ్చే అవకాశాలు. అండ్ రెండోసారి వస్తే మనకి చనిపోయే ప్రమాదం కూడా కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. సో అందు గురించి ఏం చేస్తూ ఉంటారంటే కార్డియాలజిస్టులు ఈ రెండో అటాక్ రాకుండా రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. సో ఇందులో వీళ్ళు ఏం చేశారంటే, ఈ vitamin D రెండోసారి అటాక్ రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది అని చెప్పి వీళ్ళు గమనించారు. ఏ విధంగానంటే, ఈ heart attack వచ్చిన వాళ్ళందరిలోనూ దాదాపుగా vitamin D levels 40 nanograms per ml, 40 అనుకుందాం, నానోగ్రామ్స్ పర్ ఎంఎల్ పక్కన పెడితే 40 కంటే తక్కువగా ఉంటుంది అనమాట. నార్మల్ లెవెల్ ఏంటంటే 30 to 100 మధ్య ఉండాలి. చాలామందికి మనకు తెలిసిందే, చాలామందికి 30 లోపల ఉంటా ఉంటుంది. డెఫిషియన్సీ అనేది చాలా కామన్, మనకి తెలిసిందే. సో వీళ్ళు ఏం చేశారంటే, ఈ vitamin D ఏదో బ్లైండ్గా ఇచ్చి వాడండి అని కాకుండా ఈ personalised vitamin D levels measurements అనమాట. అంటే వీళ్ళకి ఏం చేస్తున్నారంటే ఎవ్రీ డే ప్రతిరోజు 5000 యూనిట్స్ vitamin D తీసుకోమని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బ్లడ్లో vitamin D levels ఎంత ఉన్నాయి అని ప్రతి 3 నెలలకి మెజర్ చేశారనమాట. అంటే ఈ 40 కంటే ఎక్కువ లెవెల్స్కి తీసుకొని వెళ్ళి ఆ లెవెల్స్లో మెయింటైన్ చేస్తారు. ఒకసారి 40 దాటిన తరువాత వీళ్ళు ఎవ్రీ 1 ఇయర్ ఈ vitamin D టెస్టులు చేసుకుంటూ వెళ్ళారనమాట. సో ఇలా చేయడం వలన ఈ 40 నానోగ్రామ్స్ పర్ ఎంఎల్ లెవెల్స్ ఉన్న వాళ్ళల్లో సెకండ్ టైం heart attack వచ్చే రిస్క్ దాదాపుగా 50% తగ్గిపోయిందనమాట. అంటే అర్థం ఏంటంటే vitamin D అనేది మనకి ఈ హార్ట్ హెల్త్ కూడా చాలా ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే మనకి హార్ట్ అటాక్స్ కూడా రాకుండా, సెకండ్ అటాక్స్ ఈ రీసెర్చ్ ప్రకారం రాకుండా ఉపయోగపడుతుందని చెప్పి మనకి అర్థమవుతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ vitamin D levels రెగ్యులర్గా చెక్ చేయించుకోవడం చాలా మంచిది. ఇలా చేయించుకొని 40 నానోగ్రామ్స్ పర్ ఎంఎల్ కంటే పై లెవెల్లో మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా అంటే ఈ రీసెర్చ్ ప్రకారం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఏదైనా 30 కంటే తక్కువ ఉంటే అనేది డెఫిషియన్సీ, అండ్ 30 కంటే అబవ్ ఉండడం అనేది ఎప్పుడూ ఆరోగ్యానికి మంచిది. అది హార్ట్ గుండె ఆరోగ్యానికి కూడా ఇంకా మంచిది.